మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ కురముల గ్రామ పరిధి SP నగర్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటున్నారు. కాలనీ అసోసియేషన్ సభ్యుల ఆధ్వర్యంలో మహాగణపతి దగ్గర భజన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం మహా ఆరతి, ప్రసాదం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, అసోసియేషన్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గ్రూప్ ఫోటో దిగి.
మేడ్చల్
కాలనీ వాసులం మా వినాయక మండపం దగ్గర మా గ్రామస్తులు భజన మండలి ప్లస్ మా కాలనీ వాసులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ మా కాలనీలో ఉత్సవాలు జరుపుకోము ప్రతిసారి జరుపుతున్నాం కాబట్టి ఫస్ట్ టైం ఈ భజన మండలి వచ్చింది. మా గ్రామస్తులు వచ్చారు కాబట్టి మేము సంతోషంగా అందరం కాలనీ వాసులం సంతోషిస్తున్నాం.
కొర్రెముల గ్రామం గణేష్ ఉత్సవాల సందర్భంగా మా మండపంలో గణేష్ విగ్రహం సందర్భ ఏర్పాటు చేసిన సందర్భంగా మా భజన మండలి కొర్రెముల గ్రామం నుంచి విచ్చేసిన వారికి మా గణ గణేష్ తరపున, మండపం తరపున మా అందరికీ, మా SP నగర్ తరపున వారికి అందరికీ శుభాకాంక్షలు. మీరు ఇట్లానే ప్రతి సంవత్సరం ఇలాగనే జ మా గణేష్ మండపంలో భజన కార్యక్రమం ఏర్పాటు చేసి ఉత్సాహంగా పాల్గొనాలని మా కాలనీ వాసులకు, మా కొర్రెముల ప్రజలకు అందరికీ తెలియజేసుకు నమస్కారం.
SP నగర్ గ్రామ ప్రజలు మరియు కుర్రమ్మ గ్రామ ప్రజలు మేమందరం కలిసి కూడా ఈ గణేష ఉత్సవంలో పాల్గొని ఈ భజన కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చినటువంటి ఈ కాలముల ఈ రోజులలో ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమం చేయడం లేదు. వీళ్ళందరూ కూడా ఉత్సవంతోటి ఎంతో ఆనందంతో ఈ భజన కార్యక్రమాన్ని చేసినందుకు మేమెంతో సంతోషిస్తున్నాము. ఇలాగనే ప్రతి సంవత్సరం కూడా ప్రతి మండపం దగ్గర కూడా భజన కార్యక్రమాలు చేయాలని మేమందరము కోరుకుంటున్నాం.